ఈ రోజుల్లో పెళ్లి అనగానే మనకు ఏం గుర్తొస్తుంది? ఒక గ్రాండ్ ఈవెంటా? లేకపోతే జీవితాంతముండే బంధమా? అసలు ఈ పెళ్లి అనే కాన్సెప్ట్ ఈ మధ్యకాలంలో ఎలా మారిపోయిందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు చాలామంది వివాహాన్ని కేవలం ఒక వేడుకగా చూస్తున్నారనే వాదనలో నిజమెంత? చూశారు కదా, ఈ మాట సూటిగా, సుత్తి లేకుండా అసలు విషయం చెప్పేసింది. ఈ రోజుల్లో చాలామందికి కావలసింది పెళ్లి కాదు, పెళ్లి వేడుక. అంటే బంధం కన్నా ఆ ఒక్కరోజు జరిగే హడావుడే ముఖ్యమైపోయిందనమాట. ఒకప్పుడు పెళ్లి అంటే రెండు జీవితాలు కలవడం, ఒకరికొకరు తోడుగా ఉండటం. కానీ ఇప్పుడు ఫోకస్ అంతా షిఫ్ట్ అయిపోయింది. ఆ లైఫ్ లాంగ్ జర్నీ మీద కన్నా ఆ ఒక్కరోజు జరిగే ఈవెంట్ మీదే అందరి దృష్టి. అంటే మనసులోని బంధం కంటే కంటికి కనిపించే ఆర్భాటానికే ఎక్కువ విలువిస్తున్నాం. ఆధునిక పెళ్లి అంటే ఇదొక పెద్ద చెక్లిస్ట్ అయిపోయింది. Pre wedding shoot, post wedding shoot, ఆ తర్వాత ప్రీ హనీమూన్, పోస్ట్ హనీమూన్. ఇక ఫోటోలు, గ్రాండ్ సెలబ్రేషన్స్, వీటికి అంతే ఉండదు. పెళ్లి అంటే జీవితం అనే ఫీలింగ్ పోయి పెళ్లి అంటే ఒక పెద్ద ఈవెంట్ మేనేజ్మెంట్ వ్యవహారంలా తయారైంది. అయితే ఒక్క నిమిషం ఆగండి. ఈ హడావుడి, ఈ వేడుకలు ఇవే పెళ్ళా? అస్సలు కాదు. నిజానికి అసలు కథ ఇక్కడ్నుంచే మొదలవుతుంది. ఈ వేడుకలన్నీ అయిపోయాక అప్పుడు తెలుస్తుంది అసలు పెళ్ళంటే ఏంటో. మనం ఊహించుకునేదానికి అసలు రియాలిటీకి మధ్య ఎంత తేడా ఉందో ఇప్పుడు చూద్దాం. చూడండి, మనమేమనుకుంటాం? పెళ్ళంటే అంతా రొమాన్స్, ప్రేమ, అంతా గులాబీలమయం అనుకుంటాం. కాని రియాలిటీ ఏంటి? బాధ్యతలు. రొమాన్స్ అనేది ఒక భాగమైతే బాధ్యతలనేవి ఆ బంధానికి పునాది. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ చేయడమే అసలైన వైవాహిక జీవితం. ఈ మాట వినడానికి కొంచెం కఠినంగా అనిపించచ్చు, కానీ చాలా వరకు ఇది నిజం. పెళ్లి అయిపోయి ఆ హడావుడి అంతా తగ్గాక కిటికీలోంచి ఫస్ట్ బయటకు వెళ్ళిపోయేది ఈ రొమాన్సే అట. ఎందుకంటే నిజ జీవితం మొదలయ్యాక ఆ ఫ్యాంటసీలు, ఊహలు పక్కకు వెళ్ళిపోతాయి. మరే ఆ రొమాన్స్ పోతే ఏం మిగులుతుంది? మిగిలేది ఒక్కటే, జీవితాంతం ఒకరికొకరు పంచుకోవలసిన బాధ్యతలు. ఆ వేడుకలు, సంబరాలు అన్నీ ముగిసిపోయాక మిగిలేది ఇదే, కష్టంలో సుఖంలో ప్రతి అడుగులో కలిసి నడవడం. ఇదే అసలు బంధం. అలాంటప్పుడు అసలు మనం ఆలోచించాల్సిన విషయమేంటి? తీసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన నిర్ణయమేంటి? పెళ్లిబట్టల గురించా, ఫోటోగ్రాఫర్ గురించా? కాదు, అంతకంటే ముఖ్యమైనది ఇంకొకటుంది. దానికి సమాధానమిదే. ఆ ఫోటోల్లో మన పక్కన అందంగా నిలబడేవాళ్లను వెతకడం కాదు, జీవితాంతం మనతోపాటు బాధ్యతలను పంచుకుని నడిచే పార్ట్నర్ని వెతుక్కోవడం. అదే మనం తీసుకోవాల్సిన అతిపెద్ద, అతి ముఖ్యమైన నిర్ణయం.
మరి ఆ ప్రయాణం ఎలా ఉండాలి? ఏదో మొక్కుబడిగా కాదు. నిజమైన భాగస్వామ్యమంటే చేతులు కలపడం, కష్టమొచ్చినప్పుడు భుజం భుజం కలిపి నిలబడటం, అనవసరమైన గొడవల్లేకుండా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు సాగడం. మాక్సిమం అండర్స్టాండింగ్, మినిమం కాన్ఫ్లిక్ట్, ఇదే ఫార్ములా.
సో దీన్ని బట్టి చూస్తే మనం రొమాన్స్ అనే పదానికి కొత్త అర్థమిచ్చుకోవాలేమో. రొమాన్స్ అంటే సుదు క్యాండిల్ లైట్ డిన్నర్లు, గిఫ్ట్లు కాదు. అసలైన రొమాన్స్ అంటే ఇద్దరూ కలిసి బాధ్యతలను పంచుకోవడం, ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఆ ప్రయాణాన్ని అందంగా మార్చుకోవడం. అదే అసలైన నిలగడే ప్రేమ.
అవును, కరెక్ట్. ఆ జర్నీనే ప్రేమ. జీవితంలో వచ్చే ఒడిదొడుకుల్లో ఒకరి చేయి ఒకరు వదలకుండా కలిసి నడిచే ఆ ప్రయాణమే నిజమైన ప్రేమ. అదే అసలైన అనురాగం. అంతకుమించి ఇంకేముంటుంది?
కాబట్టి చివరగా ఒక ప్రశ్న. మన ఫోకస్ అంతా ఆ ఒక్కరోజు జరిగే ఈవెంట్ మీదుందా, లేక జీవితాంతం సాగే ఆ జర్నీ మీదుందా? ఈ ప్రశ్నకు సమాధానం మన దగ్గరే ఉంది. ఒక్కసారి ఆలోచించండి.